ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈరోజు తల్లి శ్రీసభ సకల ఆత్మల పండుగ కొనియాడుకుంటున్న ఈ తరుణములో మరణం మరియు జీవం గురించి తెలుసుకుందాం. మరణం అంటే మార్గం. ఆ మార్గం ఎక్కడికి అని ప్రశ్నిస్తే అది దేవుని యొద్దకు అని చెప్పగలం. మరణం అంటే మనం చాలా భయపడతాం, కానీ క్రీస్తుకు మరణం అంటే భయం లేదు. ఎందువల్లంటే మరణం తర్వాత ఆయన పునరుత్థానం చెందారు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక బిడ్డ అమ్మ కడుపులో ఉన్నప్పుడు అదే జీవితం అనుకుంటూ ఉంది. కానీ ప్రసవం తర్వాత జీవితం ఉందని తెలియదు. కానీ మనకు తెలుసు, ప్రసవం తర్వాత జీవం ఉందని తెలుసు, ఎందుకంటే మనం నివసిస్తున్నాం కాబట్టి. అదేవిధంగా క్రీస్తు అంటూ ఉన్నాడు, శాశ్వతమైన జీవం ఉందని. There is a life, life eternal. నీవు నమ్మగలుగుతూ ఉన్నావా? యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుండి 6 వచనములు మనం చూసినట్లయితే, క్రీస్తుకు నికోదేముకు జరిగిన సంభాషణలో వృద్ధుడైన నికోదేము నిత్య జీవం కావాలని అన్నప్పుడు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జీవించిననే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించరు అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. క్రైస్తవులుగా దేవునితో నడవాలి, దేవుని ఆత్మ మనలో ఉండాలి. దేవుని స్వభావం, ఆయన యొక్క మంచి కార్యములు, ఆత్మ ఫలములు మనకు ఉన్నట్లయితే మరణించినా మనం భయపడనవసరం లేదు. ఎందుకంటే మన సత్క్రియల వలన మనం దేవుణ్ణి చూడగలుగుతాం. మనం దేవుని రాజ్యంలో జీవించాలంటే మనం మరణించాలి. అసలు మరణం అంటే ఏమిటి? మన భౌతిక దేహం నుండి మన ఆత్మ వేరగుట. దేహం ఎక్కడి నుండి వచ్చింది? అది మట్టి నుండి వచ్చింది. మరి ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది? అది దేవుని నుండి. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం. దేహానికి వయసు అనేది ఉంటూ ఉంది, కానీ ఆత్మకు వయసు అనేది ఉండదు. ఎందువలనంటే ఆత్మ దేవుని నుండి వచ్చింది కాబట్టి తిరిగి దేవుని చెంతకు వెళ్ళాలి. శరీరం మట్టి నుండి వచ్చింది కాబట్టి తిరిగి మట్టిలోనికి వెళ్ళాలి. దేవునికి మన ఆత్మ నరకానికి వెళ్ళటం ఇష్టం లేదు. యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనం, జీవమును ఇచ్చినది ఆత్మయే, శరీరములు నిష్ప్రయోజనమని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. మరి మనం నిత్య జీవం పొందాలంటే మన ఆత్మను ఎలా కాపాడుకోవాలి అని ప్రశ్నించుకుంటే మన ఆత్మను రెండు విధాలుగా కాపాడుకోవచ్చు. మొదటిగా మంచి క్రియలు చేయుట ద్వారా, రెండవదిగా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించుట ద్వారా. దేవుని యొక్క ఆజ్ఞలు ఏమిటవి? దేవుణ్ణి ప్రేమించుట, పొరుగువాన్ని ప్రేమించుట.
Love God, love your neighbour. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేహాన్ని ఎంత అందంగా మలుచుకుంటూ ఉన్నామో మన ఆత్మలను కూడా అంత అందంగా మలుచుకోవాలి. దేవుడు క్రీస్తుకు వసగిన ఆత్మ ద్వారా క్రీస్తు ఏ విధమైనటువంటి మంచి కార్యములను, అద్భుతాలను చేయటం మనం చూసామో, అదేవిధంగా మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మంచి కార్యములు చేయగలగాలి. క్రీస్తు భగవంతుడి యొక్క దేహం రక్తంతో మునిగిపోతున్నప్పటికీ క్రీస్తు పలికిన మాట, తండ్రి నా ఆత్మను నీ చేతుల్లోనికి అప్పగిస్తూ ఉన్నాను అని. Father, into your hands I commend my spirit. క్రీస్తులాగే విశ్వాసంతో, ధైర్యంతో ఆ మాట చెప్పగలమా? మన జీవిత కాలంలో మనం మంచి పుణ్యకార్యాలు మనం చేసినట్లయితే తప్పకుండా ఈ మాట చెప్పగలం. లేకపోతే చావుకు భయపడుతూ ఉంటాం. మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుని దృష్టిలో మరణం అనేది ఒక నిద్ర లాంటిది. యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ వచనం నుండి 39వ వచనం చూసినట్లయితే ఈ సువిశేష భాగంలో లాజరు యొక్క మరణం గురించి మనం వింటూ ఉన్నాం. అందులో క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు, లాజరు మరణించలేదు, ఆయన నిద్రిస్తున్నాడు అని. అంటే క్రీస్తు భాషలో మరణం అంటే నిద్ర అని అర్థమొస్తూ ఉంది. తెస్సలోనియులకు రాయబడిన మొదటి లేఖ 4వ అధ్యాయము 13వ వచనంలో చదువుతాం. నమ్మకము లేని వ్యక్తి వలె మీరు విచారపడకుండుటకు చనిపోయిన వారిని గూర్చిన సత్యము మీకు ఎరుగువలయునని నా కోరిక. యేసు మరణించి పునర్జీవితం చెందెనని మనం విశ్వసింతుము కనుక యేసుతో పాటు ఆయన యందలి విశ్వాసంతో మరణించిన వారిని కూడా దేవుడు వెంట పెట్టుకుని వచ్చునని మనం విశ్వసింతుము అని పౌలు గారు అంటూ ఉన్నారు. కనుక మరణం అనేది separation of flesh and spirit. అంటే మరణం అనేది శరీరం నుండి ఆత్మ వేరు చేయబడటం. మనకు తెలుసు, బ్యాటరీ లేనిదే మొబైల్ లేదు, గుడ్డు లేనిదే పిల్ల రాదు, మొగ్గ లేనిదే పువ్వు రాదు, విత్తబడకుండా మనమేమీ కొయ్యలేం. అలాగే మరణం లేనిదే జీవం లేదు. పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, మృతుల పునర్జీవితులు చేయబడినప్పుడు ఇట్లుండును, శరీరము క్షయమగునదిగా విత్తబడి అక్షయమగునదిగా లేపబడును, అది గౌరవం లేనిదిగా విత్తబడి వైభవము గలదిగా లేపబడును. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 42, 43. మన ఆత్మ తండ్రి దగ్గరకు వెళ్ళి ఆనందిస్తూ ఉంది. మరి ఇలాంటి ఆనందం తండ్రితో పొందాలంటే ఎల్లప్పుడూ మనం పరిపూర్ణులై ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం. ఈ పరిపూర్ణత మనలో కలగాలన్నా రావాలన్నా మనల్ని మనం తగ్గించుకుని దేవునికి చేరువవ్వాలి.
ABCD letters మనం ఏ నుండి Z వరకు చూసినట్లయితే అన్ని లెటర్స్ వంగి లేక బెండ్ అయి ఉంటాయి. ఒక I letter తప్ప. ఐ అసలు వంగి ఉండదు. ఈ ఐను మనం వంచాలంటే లేక వంచగలిగితే లెటర్ సిగా మలచుకోవచ్చు. సి ఫర్ క్రైస్ట్ అంటే క్రీస్తు యొక్క భావాలను మనం కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉన్నప్పుడు మనం మంచి కార్యములు చేయుటలో ముందు ఉంటాం. తద్వారా మనం పరిపూర్ణులుగా జీవించి ఆ యొక్క మోక్ష మకుటమును చేరుకుంటాం. మనకు తెలుసు, మన కుటుంబాల్లో ఎవరైనా మరణిస్తే ఎంతో రోధిస్తాం, దుఃఖపడతాం. కానీ ఆ దుఃఖం దేవుని నుండి మనల్ని వేరు చేయకూడదు. అందుకే దావీదు చేసిన కార్యములను మనం ధ్యానించుకుందాం. చదవండి 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 15 నుండి 23 మనం ధ్యానించినట్లయితే, దావీదు యొక్క కుమారుడు మరణావస్థలో ఉన్నప్పుడు దావీదు శిశువు తరపున యావేను వేడుకొనెను. అతడు పస్తుండెను, రేయి కటిక నేలపై పరుండెను. అయితే 7వ నాడు బిడ్డ చనిపోయినప్పుడు సేవకులు గుసగుసలాడుకొనుట దావీదు విని, శిశువు మరణించినా అని అడుగగా వారు అవును అని సమాధానమిచ్చిరి. దావీదు నేల నుండి లేచి స్నానం చేసి తైలం పూసుకుని కొత్త ఉడుపులు తాల్చి యావే దేవాలయమునకు పోయి చేతులు జోడించి సాగిలపడెను. ఇంటికి వచ్చి సేవకులచే వడ్డన చేయించుకుని ఆహారం తినెను. రాజు అనుచరులు దావీదుతో, చంటివాడు బ్రతికుండగా పస్తుండి విలపించితివి, బిడ్డ చనిపోయిన పిదప లేచి భుజించితివి, ఈ విపరీత కార్యమేమి అనిరి. అతడు వారితో, యావే నాపై జాలిగొని బిడ్డను బ్రతికింపకపోడా అని అనుకుని శిశువు సజీవుడై ఉండగా పస్తుండి శోకించి తిని, కానీ ఇప్పుడు బిడ్డ కన్ను మూసెను, ఇంకా నేను పస్తుండి మాత్రం ఏమి లాభము? ఆ పసికందును మరలా తీసుకుని రాగలనా? నేను వాని యొద్దకు వెళ్ళవలసినదే, కానీ వాడు నా యొద్దకు రాడు కదా నేను. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు మహారాజు వలె మనం కూడా నిర్భయంగా ఉండాలి. ఆయన గ్రహించినట్లే మనం కూడా గ్రహించాలి. అప్పుడే మనం దృఢంగా ఉండగలం. మనం వారికి చేయవలసిన కార్యం వలన వారంతా మోక్షభాగ్యం పొందుతారు. ఈనాడు మృతుల పండుగను కొనియాడుతున్న ఈ సందర్భంలో వారి గురించి మనం ఏ కార్యాలు చేయాలో తెలుసుకుందాం. మనము వారి కోసం అనునిత్యం ప్రార్థన చేయాలి. దివ్య బలి పూజలను అర్పించాలి. జప తప దాన ధర్మముల ద్వారా వారి కోసం త్యాగం చేయాలి. సిరా గ్రంథము 17వ అధ్యాయం 28వ వచనంలో మనం చదువుతాం, చనిపోయి తమ ఉనికిని కోల్పోయిన వారు దేవుని స్తుతింపలేరు.
ఆరోగ్యంగా బ్రతికి ఉన్నవారు మాత్రమే ఆయనను కొనియాడెదరు. అందుకే బ్రతికి ఉన్న మనమంతా వారి కోసం ప్రార్థన చేయాలి. 16వ బెనెడిక్ట్ పాపు గారు చెప్పినట్లు మానవుడు మరణించి వెంటనే పరలోకానికి వెళ్ళేంత పుణ్యాత్ముడు కాదు, అలాగని నరలోకానికి పోయేంత పాపాత్ముడు కాదు. కనుక మనం ఆత్మల కోసం ప్రార్థించినప్పుడు పరలోకంలో చేరుతుందని దృఢమైన విశ్వాసం చేత వారి కోసం ప్రార్థించాలి. చనిపోయిన వారి సమాధి దగ్గరకు వెళ్ళి సంవత్సరానికి ఒకసారి పువ్వులు పెట్టి కొవ్వొత్తులు వెలిగించి ప్రసాదాలు పంచిపెట్టడం కాదు, వారి కోసం నిజంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా అనేది ఆలోచించాలి. ఈ సందర్భంలో మీకు ఒక సంఘటన చెప్పాలనుకుంటూ ఉన్నాను. అమ్మా అమ్మా, ఈ తేనెటీగ చూడు అంటూ పెరిగెత్తుకుంటూ వచ్చింది పాప వాళ్ళ అమ్మ దగ్గరకు. గీ గీమంటూ వచ్చింది ఆ తేనెటీగ ఆ పాప వెంటే. తల్లి కౌగిల్లో చేరిన పాప భయంతో కళ్ళు మూసుకుంది. ఈలోగా తేనెటీగ ఆ పాపను కప్పిన తల్లి చేతులపై కుట్టింది. అబ్బా అంది ఆ తల్లి కొంచెం బాధతో. కానీ వెంటనే మరో చేతితో ఆ తేనెటీగను పట్టుకుంది. అమ్మా నిన్ను కుట్టిందా అంటూ కళ్ళు తెరిచింది పాప. పర్వాలేదమ్మా, ఇక ఈ తేనెటీగ నిన్ను కుట్టలేదు, ఇదిగో దీనితో ఆడుకో అంటూ ఆ తేనెటీగను పాప చేతికి ఇవ్వబోయింది. బాబోయ్ అని చెయ్యి వెనక్కి లాగింది పాప భయంతో. భయపడకమ్మా, నిన్ను కుట్టడానికి వచ్చిన తేనెటీగ నన్ను కుట్టింది, దాని ముళ్ళు నా శరీరంలో విరిగిపోయింది. ఇక ఈ తేనెటీగకు ముళ్ళు లేదు గనుక ఇక నుండి ఎవరికి ఏ హాని చేయలేదు, ఏ తేనెటీగకు తేనెయే గాని ముళ్ళు లేదు అంది తల్లి చిరునవ్వుతో. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, ఆ ముళ్ళు క్రీస్తు శిలువలో విరిచారు. మన పాపం ముళ్ళు క్రీస్తు శరీరంలో విరిగిపోయినందున మనకు అగ్నిగంధకములో మండు గుండములో పాలు పొందు రెండో మరణం లేదు. మరణమును పాపమును జయించిన ప్రభువు మనకు జీవమును పరలోకమును అనుగ్రహించెను. హల్లెలూయా. ఇది మొదటి మరణమైతే ఇక రెండో మరణము ద్వారా ఎలాంటి వారు అగ్నిగుండములో పడవేయబడుదురో చూడండి. పురికి వారికిని, వక్రబుద్ధులకును, విశ్వాసరహితులకును, హంతకులకును, వ్యభిచారకులకును, మాంత్రికులకును, విగ్రహారాధకులకును, అసత్యవాదకులకును గంధకయుక్తమైన అగ్నిగుండమే తగిన స్థలము, అది ఏ రెండవ మరణము అని పలికెను. దర్శన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనములో మనం ఇది చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, నోవా కాలంలో మనిషి యొక్క ఆయుష్ 120 సంవత్సరాలు, మోషే కాలంలో మనిషి యొక్క ఆయుష్ 80 సంవత్సరములు, దావీదు కాలంలో మనిషి యొక్క ఆయుష్ బెత్తెడు. క్రొత్త నిబంధన ప్రకారం మనిషి ఆయుష్ ఆవిరి లాంటిది. ఈ లోకంలో జీవించేది ఒక్కసారే. ఈ ఒకే ఒక అవకాశం పోతే మరలా జీవితం లేదు.
నరుని భూలోక జీవిత యాత్రకు మరణం సెలవు ప్రకటిస్తూ ఉంది. మృతులు ఉత్థానమవుతారు అన్న నమ్మకం ఈనాటిది కాదు, పూర్వ నిబంధన కాలం నాటిది. చదవండి 2వ మక్కబీయులు 12వ అధ్యాయము 38, 45 వచనములు. శూరుడైన యోధ చనిపోయిన వారి కోసం ప్రార్థన, పాప పరిహార బలిని అర్పించాడు. మరణం ద్వారా ఆత్మ దేహం నుండి విడిపోయిన, పాపం వల్ల కుళ్ళిపోయిన దివ్య సంస్కారాల ద్వారా దేహం మరల ఆత్మను పొంది తేజోవంతమైనదిగా, నాశనము లేనిదిగా, మరణము లేనిదిగా లేపబడుతూ ఉంది. క్రీస్తు భగవంతుడు అంటూ ఉన్నాడు, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను అంటే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. అయితే క్రీస్తు ప్రభుని విశ్వసించి ఆ విశ్వాసాన్ని క్రియలుగా మార్చుకున్న నీతిమంతులు జీవిస్తారు. మరణాన్ని దాటి జీవములో ప్రవేశిస్తారు. ప్రభుని యందు విశ్వాసముంచి జీవించిన నీతిమంతులు మరణించిన విత్తనం మొలకెత్తిన విధంగా తిరిగి లేపబడతారు. ఎందుకంటే మనం పాప బానిసలం కాదు, క్రీస్తు ఉత్థాన వారసులం. గలతీయులకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 6వ వచనం. కావున ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈ లోకంలో దేవుడు మనకు పూర్తిగా దొరకడు. మన ఆత్మ దేవుని ప్రేమించటానికి ఉంది, కానీ పరలోకంలో దేవుడు మనకు సంపూర్ణంగా లభిస్తాడు. కనుక మరణం తర్వాత మన ఆత్మ దేవుని చేరాలని దివ్య పూజా బలులు అర్పించుదాం. అదేవిధంగా మనమంతా PhD చేయాలి. PhD అంటే ప్రిపరేషన్ ఫర్ హోలీ డెత్. మనం మరణానికి సిద్ధపడుతూ ఉండాలి మన అనుదిన జీవితంలో. ఆ దేవాతి దేవుడు మనలందరినీ కూడా సంపూర్ణంగా దండిగా దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా.